జిల్లా రుద్రవరం మండలం నర్సాపురం గ్రామంలో దోమకాటు వలన వచ్చే డెంగ్యూ వ్యాధి పట్ల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని నర్సాపురం ప్రాథమిక ఆరోగ్య కేంద్ర వైద్యాధికారి డాక్టర్ బాబు తెలిపారు. ఈ సందర్భంగా నర్సాపురం గ్రామం నాలుగు రస్తాల సెంటర్లో జెడ్పీహెచ్ స్కూల్ విద్యార్థులతో డెంగ్యూ మాసోత్సవ ర్యాలీ నిర్వహించారు. ఇందులో భాగంగా డాక్టర్ బాబు మాట్లాడుతూ, పగటిపూట కుట్టే దోమకాటు వలన డెంగ్యూ వ్యాధి వస్తుందని అన్నారు. డెంగ్యూ వ్యాధి వలన తీవ్రమైన జ్వరం రావడం, చర్మంపై ఎర్రటి దద్దుర్లు రావడం మరియు ప్లేట్ లెవెల్స్ తగ్గిపోవడం వంటి లక్షణాలు కనబడతాయని అన్నారు. కనుక వ్యాధిని నివారణ చర్యలు పాటించాలి, పరిసరాలు పరిశుభ్రంగా ఉంచుకోవాలని, నీటిని నిల్వ ఉండకుండా చూసుకోవాలని మరియు శుక్రవారం డ్రై డేగా పాటించాలి. ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా దోమతెరలు వాడాలని డాక్టర్ బాబు సూచించారు. ఈ కార్యక్రమంలో ఆళ్లగడ్డ సబ్ యూనిట్ అధికారి శివచంద్రారెడ్డి, జిల్లా పరిషత్ పాఠశాల ఉపాధ్యాయులు మరియు వైద్య సిబ్బంది, విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
శుక్రవారం డ్రై డేని పాటించండి. ప్రతి శుక్రవారం డ్రై డేని పాటించండి. దోమకాటు ఆరోగ్యానికి చేటు. దోమకాటు ఆరోగ్యానికి చేటు.